యేసుక్రీస్తు ప్రభును చూసి తక్కువగా చూసినటువంటి సమాజం ఏదైతే ఉందో ఆ సమాజమే ఈరోజు నవ్వుల పాలైందని మనం గుర్తుంచుకోక తప్పదు. ఆ సమాజమే ఈరోజు నవ్వుల పాలైంది. ఎందుకు అని అడిగితే, యేసుక్రీస్తు ప్రభువును చూసి ఈయన ఎందుకు బతుకుతున్నాడో మాకు అర్థం కావట్లేదు అనుకున్న సమాజమే ఆయనను చంపితే సమాధిని గెలిచి తిరిగి లేచిన ఆయన ప్రపంచానికి ఈరోజు ఆయనే దిక్కయ్యాడు కాదా? ప్రపంచంలో ఎక్కువ మంది అభిమానులు ప్రతి తరంలో ఉన్నది ఎవరికి? వాళ్ళు ఎగతాళి చేసిన ఈయనకే. ప్రపంచవ్యాప్తంగా అన్ని తరాలలో ఎక్కువ మంది అనుచరులు ఉన్నది ఎవరికి? ఆయనకే. చంపితే చచ్చిపోయాడు అనుకుంది ప్రపంచం, ఆయన రక్తమే ప్రపంచానికి శరణ్యమైంది. మనల్ని పిచ్చివారు అని సమాజం అనేది కొద్ది కాలమే, మనల్ని మూర్ఖులు అని సమాజం పిలిచేది పిలువగలిగేది కొద్ది కాలం మాత్రమే. కానీ దేవుడు మనలనే ప్రపంచానికి లేదా సమాజానికి దిక్కుగా నిలబెడతాడు భవిష్యత్తులో మనం ఆయన కోసం బ్రతికితే. అలాంటి భవిష్యత్తు మనకుంది కనుక ఫెయిల్ అవ్వకుండా ఆయన కోసం బ్రతికి అసలైన సక్సెస్ను చూద్దాం.